హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా విలేజ్ అయిన చీరాలకైతే వెళ్తున్నాము. మేము ఉండేది సంగారెడ్డి, అక్కడ నుంచి చీరాలకైతే వెళ్తున్నాము. మన సొంత ఊరికి వెళ్తున్నప్పుడు ఆ వచ్చే ఫీలింగే చాలా హ్యాపీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేసేయండి. చూసారు కదా, లగేజ్ మొత్తం నేనైతే సర్దేశాను. ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోదాము. ఇక్కడ నేను బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సంగారెడ్డి నుంచి సికింద్రాబాద్కి డైరెక్ట్ బస్సులు ఉంటాయి, లేదంటే పటాన్ చెరువు వెళ్ళి అక్కడి నుంచి అయితే వెళ్ళాలి. మేమైతే ఇప్పుడు పటాన్ చెరువు బస్సు అయితే ఎక్కేసాము. ట్రాఫిక్ అయితే నైట్ టైం కదా, చాలా హెవీగా అయితే ఉంది. అందుకే ట్రాఫిక్ ఉన్నప్పుడైతే మనం త్వరగా అయితే బయలుదేరాలి. నెక్స్ట్ మేమైతే ఈ బస్ మారి ఇంకొక బస్ అయితే ఎక్కాలి. అది మియాపూర్ వరకు అయితే ఎక్కాము. మియాపూర్ నుంచి ఇలా మెట్రోకి అయితే వెళ్తున్నాము. మెట్రో సికింద్రాబాద్కి డైరెక్ట్గా ఉండదు కాబట్టి అమీర్పేటలో దిగి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక మెట్రో అనేది ఎక్కేసి సికింద్రాబాద్ అయితే వెళ్ళిపోదాము. మెట్రో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ప్రతి టూ త్రీ మినిట్స్కి అయితే మెట్రో అయితే వస్తూనే ఉంటుంది ట్రైన్ అనేది. చూసారు కదా, మెట్రో అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో ఎక్కేసి సికింద్రాబాద్ అయితే వెళ్ళిపోదాము. మీలో ఎంతమందికి మెట్రో అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నేనైతే ఫస్ట్ అసలు మెట్రో ఎక్కలేదని చెప్పేసి మా హస్బెండ్ అయితే వన్ డే మొత్తం మెట్రోలో అయితే తిప్పేశారు. ఇలా సికింద్రాబాద్ వచ్చాక ఇక్కడైతే మేము టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇక్కడ నేనైతే చపాతీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. టేస్ట్ అయితే అంతంత మాత్రంగానే ఉంది, అంత టేస్ట్గా లేదు. తర్వాత ఇట్లా మా ట్రైన్ దగ్గరికి వచ్చేసాము, ట్రైన్ ఎక్కేసాము. నేను, మా హస్బెండ్ అండ్ మా అత్త కూతురు, మా తమ్ముడు అయితే మేము ట్రైన్లో చీరాల వచ్చేసాము. ఏ మార్నింగ్ ట్రైన్ దిగిన తర్వాత ఇలా ఆటో ఎక్కి మా ఊరికైతే వెళ్ళాలి. జస్ట్ టెన్ మినిట్స్ అయితే ఉంటుంది. ఇలా పొద్దు పొద్దున్నే ఇలా ఊర్లు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మన ఊర్లో వచ్చే ఫీలింగ్ అసలు మనం ఎక్కడ వేరే ఊర్లో అయితే మనకి రాదు. చూడండి ఎంత హ్యాపీగా ఉందో. Thank you so much.